ఆంజనేయులు గారిని, అదేవిధంగా శెట్టి అంకయ్య గారు, బలరాం డీలర్ గారిని జత యజమానిని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా నిర్వాహకుల తరఫున వారిని ఆహ్వానిస్తున్నాము. శ్రీ ఆంజనేయులు గారికి స్వాగతం సుస్వాగతం అన్ని క్రీడా ప్రాంగణంలోకి వచ్చి జత యజమాని సత్కరించాలండి. సమర్శెట్టి ఆంజనేయులు గారు కావాలండి మీరు. ఈ ప్రదర్శనలో రెండో బహుమతి 50,000 రూపాయల మొత్తంలో కొంత బహుమతిని బహుకరిస్తున్నటువంటి బహుమతి ప్రదాత కీర్తిశేషుల పోతంశెట్టి ఏగయ్య గారి కుమారుడు పోతంశెట్టి అంకయ్య గారు అలియాస్ బలరాం గారు, డీలర్ గారు, వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వారి జత యజమానిని సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా నిర్వాహకుల తరఫున వారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా సమర్శెట్టి ఆంజనేయులు గారిని ప్రమోటో కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
పోట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా అండి. షేక్ అస్లాం గారు వస్తుందండి. లొకేషన్ పెట్టి అలానే కానీ మామూలుగా అలానే.
జత యజమానిని గౌరవ శాలువతో సత్కరించవలసిందిగా, శాలువతో సత్కరించే జ్ఞాపికను శ్రీ గుత్తికొండ రామయ్య తాత స్వామి వారి యొక్క చిత్రపటాన్ని బహుకరించవలసిందిగా నిర్వాహకుల తరఫున బహుమతి దాత శెట్టి అంకయ్య గారు, బలరాం గారు, డీలర్ గారిని, అదేవిధంగా సమశెట్టి ఆంజనేయులు గారిని ఆహ్వానిస్తున్నాం. వారు ఇద్దరిని కూడా ఆహ్వానిస్తున్నాం. మన ఈ ప్రదర్శనలో ఇప్పుడు ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి జత శ్రీ వెంకట మణికంఠ స్వామి, శ్రీ సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో శ్రీ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, గరికపాటి వెంకట్ గారి యొక్క తండ్రి గారు గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, గరికపాటి వెంకట్ గారు జనసేన పార్టీ నియోజకవర్గ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ దర్శి జత పోటీకి సిద్ధంగా ఉన్నాయి. మన ఈ రోజు ఈ ప్రదర్శనలో మొదటి బొమ్మ 60,000 రూపాయల మొత్తాన్ని కూడా గరికపాటి వెంకట్ గారు గౌరవ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ దర్శి నియోజకవర్గం వారే బహుకరిస్తున్నారు. వారి జత ఈ జత, ఈ జత మరొక జత, ఏడవ జత, ఆఖరి జత కూడా వీరి జతనండి. సమర్శెట్టి ఆంజనేయులు గారిని, అదేవిధంగా బేతశెట్టి అంకయ్య గారు, బలరాం గారు, డీలర్ గారు, వారిద్దరు కూడా ఈ జత యజమాని సత్కారం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. శ్రీ సత్కారాన్ని స్వీకరించవలసిందిగా గౌరవనీయులు గరికపాటి వెంకట్ గారి యొక్క తండ్రి గారు గరికపాటి లక్ష్మణ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారిని కోరుతున్నాము.
నేను చెప్తున్నాను, నేను చెప్తా వచ్చి మాటలు.
బాబా సత్కారం తీసుకోవాలి. మీరు పెద్దలండి. ఒకసారి క్లాస్ కొట్టాలి గట్టిగా. గౌరవనీయులు గరికపాటి వెంకట్ గారి యొక్క తండ్రి గారు గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారికి నిర్వాహకులు సిరి సత్కారం అందజేస్తున్నారు. ఆ స్వామి వారి యొక్క చిత్రపటాన్ని కూడా అందజేయడం జరుగుతుంది. ఓకేనండి, thank you.
బాబా అందరూ దయచేసి అందరూ జరగాలి, ఎవరు ఉండకూడదు,
ఆ బాబుకి 7-2 మిగతా ఖాళీ చేయాలి. కాంపిటీషన్ జతలు ఇవన్నీ కూడా
ఎవరు ఇటు ఉండకూడదు, మొత్తం వెళ్ళిపోవాలి.
రావాలి, పక్కకు రావాలిందా?
ఇంకోసారి చేద్దాం.
ప్రదర్శనలో ఉన్నటువంటి గుత్తల జత శ్రీ వెంకట మణికంఠ స్వామి శ్రీ సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో శ్రీ గరికపాటి లక్ష్మణ్ చౌదరి గారు, గౌరవ గరికపాటి వెంకట్ గారి యొక్క తండ్రి గారు గరికపాటి వెంకట్ గారు, గౌరవ దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ దర్శి మండలం ప్రకాశం జిల్లా. ఆహా ఆహా కేక ఆహా. పూర్తిగా టచ్ అవ్వాలి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 58 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గరికపాటి లక్ష్మణ చౌదరి గారు, గరికపాటి వెంకట్ గారు, గౌరవ దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ దర్శి మండలం ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా గత సంవత్సరం రికార్డ్ 4436 అడుగుల 10 అంగుళములు. 14 రౌండ్లు పూర్తి చేసుకొని 15వ రౌండ్లో 236 అడుగుల 10 అంగుళముల దూరం లాగాయి గత సంవత్సరం. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మత్తురాల ముప్పాల, కొమరల్లి కాలభైరవ ఆ జత. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేకలయ్యాలా చెప్పకున్నారా? గరికపాటి వెంకట్ గారు, దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ దర్శి మండలం ప్రకాశం జిల్లా.
ఆహా హోరాహోరీ జతలన్నా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 37 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. గరికపాటి వెంకట్ గారు, గౌరవ దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్, దర్శి మండల ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శన.
ఆర్కే బుల్స్ 5వ జత అండి.
ఆఖరి టైం కూడా పోరాటం చేయాలి. 4436 అడుగుల 10 అంగుళములు. 14 రౌండ్లు పూర్తి చేసుకుని 15వ రౌండ్లో 236 అడుగుల 10 అంగుళములు దూరాన్ని. ఆహా, ఒకసారి కేకలేస్తారు, వెళ్ళిపోతాము. కేకలు వేయాలా, కేరింతలు కొట్టాలా? నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 58 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 42 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, ఐదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గరికపాటి లక్ష్మీ సోదరి గారు, గరికపాటి వెంకట్ గారు, గౌరవ దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ దర్శి మండలం ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. కేకలు కేరింతలు కొట్టాలా, సప్పలు ఉన్నారా? ఆహాహాహాహా. కేక కేవో కేక. ఆహాహా. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒకరు నాకు ఎదురొచ్చిన వాడికే రిస్క్, నేను ఒకరికి ఎదురెళ్ళిన వాడికే రిస్క్. ఆహా ఆహా కేక హోరాహోరీ పోటీ ఉంది వెనకమాల. ఆహా ఆహా.
7వ రౌండ్ పూర్తి చేసుకున్న 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 33 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
నీకెందుకు, నేనున్నా కదా, లేకపోతే వాడికి ఫోన్ చేయటమే నువ్వు.
ఆహా! సమయం 10 నిమిషములు ఉన్నది. గత సంవత్సర రికార్డ్ 4436 అడుగుల 10 అంగుళములు. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారికి. కొమరంభీం కాలభైరవ జత లాగిన దూరం. కరెంట పడకూడదు, కొట్టకూడదు. ఆహా ఆహా ఆహా! 8వ రౌండ్ పూర్తి చేసుకున్న 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 60 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగిన ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆహా ఆహా! కేక కేక హా హా హా!
9వ రౌండ్ పూర్తి చేసుకున్న 2700 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, గరికపాటి వెంకట్ గారు గౌరవ దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ దర్శి మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గత ప్రదర్శన తదుపరి వెంటనే ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల, పుల్లలచెరు మండలం, ప్రకాశం జిల్లా వారు రెడీగా ఉండాలి. ఆహా ఆహా! 10వ రౌండ్ పూర్తి చేసుకున్న 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. శ్రీ వెంకట మణికంఠ స్వామి సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, గరికపాటి వెంకట గారు గౌరవ దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ దర్శి మండలం, ప్రకాశం జిల్లా. ఆహా! సమయం 5 నిమిషములున్నది.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 8 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గరికపాటి లక్ష్మయ్య గారి సోదరి గారు, గరికపాటి వెంకట్ గారు, గౌరవ దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ దర్శి వారి జత పోటీలో ఉన్నాయి. గత ప్రదర్శన తదుపరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత తీసుకురావాలి, బయలుదేరాలి. గత సంవత్సరం రికార్డ్ 4436 అడుగుల 10 అంగుళములు. గత సంవత్సరం మొదటి బహుమతులు కైవసం చేసుకున్నవారు పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మత్రాల ముప్పాల. సమయం 4 నిమిషములు మాత్రమే ఉన్నది. మా ఆ కర్రలో బార్గేట్స్ తాత్కాలికంగా ఏర్పాటు చేసినవి వాటిని బలవంతంగా నెట్టయితే పడతారు, మీకే ఇబ్బంది. ఆహా! శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా వారు తీసుకురావాలి, బయలుదేరి రావాలా? ఏకలేస్తాకు చివరికి అవధారు వెళ్ళిపోతారు.
అన్నా అన్నా.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీకు సమయము 3 నిమిషములు మాత్రమే ఉన్నది. గత సంవత్సర రికార్డ్ 4436 అడుగుల 10 అంగుళములు. కొమరంభీం కాలభైరవ. కేకలేస్తాకు చివరికి వెళ్ళిపోతున్నారు. హా హా! పోరాటం చేయాలి. ఆఖరి టైం వరకు కూడా వెనకమాల హోరా హోరీ. ఆహా! గరికపాటి వెంకట్ గారు, దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ దర్శి వార్తల పోటీల సమయం 2 నిమిషములు ఉన్నది. గత సంవత్సర రికార్డ్ 4436 అడుగుల 10 అంగుళములు.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3900 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 19 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. శ్రీ గరికపాటి లక్ష్మీశేఖర్ గారు, గరికపాటి వెంకట్ గారు, గౌరవ దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్, దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ దర్శి జత పోటీలో ఉన్నాయి. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా, సమయం ఒక్క నిమిషమే ఉన్నది. ఆఖరి ఒకే ఒక్క నిమిషము. హోరే జతలున్నాయి వెనకమాల. పోరాటం చేయాలి. ఆహా, ఐలా ఖైలా లేదా హోరా హోరే. 30 సెకండ్లు మాత్రమే ఉన్నది. 30 సెకండ్లు మాత్రమే ఉన్నది.
సినానా అన్నా, సినానా
ఆహాహా,
అన్నా, అన్నా, హలో అన్నా, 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 అన్నా.
14 రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 52 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయము పూర్తయినది. శ్రీ వెంకట మణికంఠ స్వామి సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గరికపాటి లక్ష్మీ శాస్త్రి గారు, గరికపాటి వెంకట్ గారు, గౌరవ జనసేన పార్టీ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్, దర్శి దర్శి మండల ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము 4200 అడుగులు. 4200 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండో జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రావాలి, తదుపరి వెంటనే జత రావాలి.